జై శ్రీమన్నారాయణ. నమస్కారం. అందరినీ తృప్తిపరచలేము. మనం కొంతమందిని తృప్తిపరచాలని ప్రయత్నం చేస్తాం. ఎలాంటి వారిని తృప్తిపరచగలం, ఎలాంటి వారిని తృప్తిపరచలేము అంటే న్యాయంగా ఆలోచించేవాళ్ళు, లోకనీతి తెలిసిన వాళ్ళు, సత్వగుణం ఉన్నవాళ్ళు, కోపం తక్కువగా ఉన్నవాళ్ళు, భక్తులు, ఇలాంటి వాళ్లను తృప్తిపరచగలం. మూర్ఖులు, నీతి తెలియని వాళ్ళు, న్యాయం ప్రకారం మాట్లాడని వాళ్ళు, రజోగుణం బాగా ఉన్న వాళ్లను మనం అంత తేలికగా తృప్తిపరచలేము. ఉదాహరణకు ఒక వంద మందిని ఒక ఉత్సవం లేక చిన్న ట్రిప్పుకు తీసుకెళ్ళాం. వాళ్ళందరికీ ఆహారం అందజేసే బాధ్యత మన మీద పెట్టారు. మనం భోజనం పెట్టిస్తున్నాం. వంద మంది తృప్తి పడేట్టుగా భోజనం పెట్టగలమా? అలా పెట్టడం సాధ్యం కాదు. కనీసం ఓ ఐదుగురైనా విమర్శించకుండా ఉండరు. మనం చేసింది నూటికి నూరు మంది తృప్తి పడాలి అని ఎవరూ విమర్శించకూడదు అని అనుకుంటాం, కానీ అది సాధ్యం కాదు. వెంటనే ఏమంటారు, మనం ఏం చేసినా ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. కాబట్టి ఇక ముందు ఇట్లాంటి పనులు చెయ్యనే వద్దు అనుకుంటాం. అలా అనుకోవడం వల్ల మనం చేసే చాలా మంచి పనులు చేయలేకపోతాం. మనం పెట్టిన భోజనం తిని తొంభై ఐదు మంది తృప్తి పడ్డారు కదా, దాన్ని మనం గ్రహించాలి. ఐదుగురికి నచ్చలేదు అనేది పట్టుకుని ఇక ముందు చేయకుండా ఉండాలి అని అనుకోకూడదు. తొంభై ఐదు మంది తృప్తి పడ్డారు, దాన్ని గ్రహించి సరే ఈ ఐదుగురికి ఇష్టమైనట్టు చేద్దాం అంటే అది ఇంకో పది మందికి నచ్చకపోవచ్చు, ఇష్టం లేకపోవచ్చు. కాబట్టి ఏ గుంపులో అయినా సరే అందరినీ తృప్తిపరచడం అనేది సాధ్యం కాదు. సరే, ఈ విషయాన్ని మనం వదిలేద్దామన్నా వాళ్ళు దీని గురించి బయట అందరితో చెప్పకుండా ఉంటారా అంటే చెప్తారు, ఊరుకోరు. ఎప్పుడైతే వాళ్ళు తృప్తి పడలేదో వెంటనే దాన్ని పెద్ద విషయం చేసి అందరితో దాని గురించి మాట్లాడడం మొదలు పెడతారు. సరే, తొంభై ఐదు మంది తృప్తి పడ్డారు, ఒక ఐదుగురికే నచ్చలేదు, వీళ్ళు కూడా సర్దుకుపోవచ్చు కదా, ఇలా మన గురించి అందరితో మాట్లాడాలా అనుకుంటే ఆ చెప్పడం అనేది వాళ్ళ స్వభావం, అలా మాట్లాడడం వాళ్ళ స్వభావం, వాళ్ళు అలాగే మాట్లాడతారు. దాన్ని మనం స్వీకరించే తీరాలి. ఈ ఐదుగురు మాట్లాడేది తొంభై ఎనిమిది మంది వింటే మనకు చెడ్డ పేరు వస్తుందేమో అని భయపడతాం. అందుకని ఇక ముందు ఏ పని ఒప్పుకోకూడదు అనుకుంటాం. లోకంలో ఏ పని ఎవరు చేసినా దాన్ని తిట్టే వాళ్ళు నలుగురు ఉంటూనే ఉంటారు. ఇది పబ్లిక్ ప్లేస్ లో, ఆఫీస్లో, ఏదో గ్రూప్ లో అంటే సరే ఒక రకంగా సర్దుకుపోతాం. కానీ ఇప్పటిదాకా ఇంటి పట్టు నుండి ఏదో నలుగురితో కలిసి వెళ్దాం, నలుగురికి సహాయం చేద్దాం వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఇలా మొదటిసారి బయటికి రాగానే ఇట్లా మాట పడితే చాలా బాధపడిపోతారు. ఈ మాట పడ్డానికి భయపడతారు. ఇదంతా ఎందుకు వచ్చిన గొడవ, మన ఇంట్లో మనం ఉంటే మన పని మనం చూసుకుంటూ ప్రశాంతంగా ఉండక ఇక్కడికి వచ్చి ఏదో చేయబోయి నలుగురు నోట్లో పడ్డాం అనుకుంటారు. కానీ అలా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఊరి నోరు మూయడం ఎవ్వరికీ సాధ్యం కాదు. ఏం చేసినా ఏదో ఒక లోపం వెతుకుతూనే ఉంటారు, ఏదో మా ఏదో ఒక మాట అంటూనే ఉంటారు. వాళ్ళ దృష్టికోణం అలాంటిది, అందుకని వాళ్ళు అలాగే మాట్లాడతారు. మిగిలిన వాళ్ళు ఈ మాటలు ఏది పట్టించుకోరు, వినిపించుకోరు, వాళ్ళు తృప్తిగానే ఉంటారు. కానీ అదే సమయంలో మనం ఇంకొక విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి, గమనించాలి. ఎప్పుడూ ఎలాగో కొంతమంది కంప్లైంట్ ఇస్తూనే ఉంటారు కదా, కాబట్టి మన ఇష్టం ఉన్నట్టు ఏదో రకంగా చేసి పడేద్దాం అని మాత్రం అనుకోకూడదు. ఎప్పటికప్పుడు మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటూ పోవాలి తప్ప అక్కడే ఆగిపోకూడదు. ఎవరెవరు విమర్శించారో వాటన్నిటినీ స్వీకరించి మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. వాళ్ళు చెప్పేది సజెషన్గా తీసుకొని దాన్ని కరెక్ట్గా చెయ్యాలి. అంత చేసినా మళ్ళీ ఇంకోసారి చేసినప్పుడు ఇంకో ఐదుగురు ఇలాగే మాట్లాడతారు. అట్లా ఎన్నిసార్లు ఎంతమంది విమర్శించారో అన్నిటినీ స్వీకరించి మనం మనల్ని ఇంప్రూవ్ చేసుకుంటూ పోతూనే ఉండాలి. ఇప్పుడు మనం రెండు విషయాలు చెప్పుకున్నాం. ఎవరో ఒక ఐదుగురు తృప్తి పడలేదు కాబట్టి మంచి పనులు చేయడం ఆపకూడదు. మనం చేసే పని వల్ల ఇతరులకు లబ్ధి జరుగుతుంది కాబట్టి వీళ్ళ కోసం మనం ఆపకూడదు. వీళ్ళ మాటలు విని మిగిలిన వాళ్ళు కూడా తప్పు పడతారేమో అని భయపడకూడదు. అలా జరగదు. కాబట్టి మనల్ని మనం ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకోవాలి తప్ప కించపరుచుకోని అవసరం లేదు. వాళ్ళ విమర్శలను గ్రహించి ఎప్పటికప్పుడు ఇంప్రూవ్ చేసుకుంటూ పోతే ఇవాళ ఎవరైతే విమర్శించారో వాళ్లే రేపు తృప్తిగా మనల్ని మెచ్చుకోవచ్చు. మనం చేసిన పని ఎవరైనా విమర్శించినప్పుడు ఇది మీ అభిప్రాయమా లేక ఎవరి అభిప్రాయమైనా మీరు చెప్తున్నారా అని అడగాలి. మీ అభిప్రాయం అయితే నేను సమాధానం చెప్తాను, వేరే వాళ్ళ అభిప్రాయం అయితే దాని గురించి మీరు బాధపడకండి, వాళ్ళు వచ్చి నన్ను అడిగినప్పుడు నేను సమాధానం చెప్పుకుంటాను అని చెప్పాలి. ఎందుకంటే లోకంలో కొంతమంది వాళ్ళ అభిప్రాయాన్ని డైరెక్ట్ గా చెప్పకుండా ఎవరో చెప్పినట్టుగా అందరూ అంటున్నారు అని వచ్చి చెప్తూ ఉంటారు. అది అలా చెప్పడం వాళ్ళకొక ఆనందం. ఇలా చాలా సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది. దీన్ని చూసి మనం నిరాశ పడకూడదు, అలసిపోకూడదు, ఆగిపోకూడదు. ఓర్పుతో నేర్పుతో చేసుకుంటూ పోవాలి. ఎవరు ఏం చెప్పినా దాన్ని సజెషన్ గానే తీసుకొని మనల్ని మనం సరి చేసుకుంటూ పోవాలి. నూటికి నూరు పాళ్ళు కరెక్ట్గా చేయడం అనేది భూలోకంలో ఎవరి వల్ల సాధ్యం కాదు. పరమపదంలో సాధ్యమవుతుందేమో మనకు తెలియదు.
మనకు చేతనైనంత వరకు మనం చక్కగా చేసుకుంటూ మనల్ని మనం అభివృద్ధి చేసుకుంటూ ముందుకు సాగిపోదాం. జై శ్రీమన్నారాయణ.